ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెలలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనుస్సు రాశి వారికి 1 2 3 4 5 సప్తమంలో గురుడు. ధనుస్సు రాశి వారికి ఈ మధ్యకాలంలో అర్ధాష్టమ శని. ఇదండి ఒక నెల ఒకలాగా ఉంటుంది, ఒక నెల ఒకలాగా ఉంటుంది అన్నటువంటి భావన కలుగుతుంది. చెప్పుకోలేనటువంటి పరిస్థితి. రామబాణాన్ని తెలియలేదు, ధనుసు రాశి వారికి ఎదురు లేదు. ఇవన్నీ ఏమంటే చెప్పుకోవడానికి బాగుంటుంది, అనుభవించడానికి బాగోదు. వాళ్ళు పడుతున్న బాధ, ఆవేదన సామాన్యమైన కాదు. ధనస్సులో గురుడు అధిపతి. ఆ గురుడు తాలూకా ప్రభావం ఏమీ కనబడటం లేదు. కారణం ఏంటంటే 1 2 3 4 5 6 7 సప్తమాధిపతిలో ఉన్నాడు. సప్తమంలో ఉన్న గ్రహాలు మనకేం పనిచేయవు. మరి స్వక్షేత్రాధిపతి గురుడు అక్కడ ఉన్నాడు కాబట్టి బుధుడు 1000 మంది పడిపోయాడు అంచేత అని చెప్తున్నాను. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్న శని తాలూకా ప్రభావం ఎంత అంత కాదు. అర్ధాష్టమ శని 30 నెలల కాలం ఎన్నాలండి బాధ. ఎందుకంటే మంచి చదువుకున్న పిల్లలు, విద్యాకారకుడు ధనస్సు రాశి వారు సామాన్యమైన కాదు. మంచి షార్ప్ మైండ్, తెలివైనటువంటి బుర్ర గలవాళ్ళు, ఉద్యోగస్తులు, టీచర్లు, ఉపాధ్యాయులు, మేధావులు, ఉపన్యాసకారకులు, అవలీలగా ఉపన్యాసం ఇవ్వాల్సినటువంటి శక్తి ఉన్నవాళ్ళు, ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు, సంస్కృతం ధారాళంగా మాట్లాడేటువంటి దేవభాషకులు. ఇంకా ఏం చెప్పాలి ధనస్సు రాశి గురించి? ధనస్సు రాశి అంటే సామాన్యమైన రాశి కాదు. చదువు వీళ్ళకి పుట్టినిల్లాడిది. ఎటువంటి వాళ్ళకైనా చదువు అలా వచ్చేస్తుంది, ఎలాగొస్తుందో తెలియదు. అంత సరస్వతి కటాక్షం కలిగినటువంటి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి గురించి ఎంత చెప్తున్నానంటే, ధనస్సు రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు చాలామందితో వాళ్ళ జాతకాలన్నీ పరిశీలిస్తుంటాను. ఎవరు కూడా చదువు లేని వాళ్ళు కనపట్టలేదు. ఎవరో ఒకడు ఎక్కడో గురుడు నేర్చబడి అక్కడ మనకి ప్రాబ్లం ఉంటే, ఆ తాలూకా గ్రహ తాలూకా ప్రభావం ఉంటే అప్పుడు ఏదో అక్కడ అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా డిగ్రీ ఇంటర్మీడియట్ చదివి ఒక స్థాయిలోనే ఉద్యోగం సద్యోగం చేసుకున్న స్థాయిలోనే ఉంటారు.
అదే మొత్తం మీద ఈ మార్గశిర మాసంలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ఉద్రేకపూర్వకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. వాళ్ళకి ఏందో ఆందోళనకరంగా ఉంటుంది. ఏంటి ఎంత కష్టపడుతున్నాను, ఎంతో చేస్తున్నాను, నాలో ప్రతిభ లేదా, ఎందుకు లేదు, దగ్గరికి వచ్చి ఎందుకు మిస్ అవుతుంది, చేయి జారిపోతుంది, అదృష్టం ఎందుకు ఇలా చేయి జారిపోతుంది, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం నశించిపోతుంది. ఎందుచేత నశించిపోతుంది అనేటువంటి చిరాకు కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే నాతో డిస్కస్ కూడా అదే చేస్తుంటారు. ఏమండి మేము మా నమ్మకం ఉంది, నా మెరిట్నండి, నా నమ్మకం ఉంది, ఆడికి వెళ్ళిన తర్వాత ఏదో మిస్గైడెన్స్ వస్తుందండి, ఏదో చేయలేకపోతున్నాను, రాస్తున్నాను, అప్పటికి నాకు ఏదో అదో రకమైనటువంటి ఆందోళన కలుగుతుందండి. ఇది ఎస్ఆర్ నో అన్నది ఒక కింద నేను డిస్కషన్లో పడిపోతున్నాను, ఏం చేయాలో తోచలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను అన్నటువంటి భావన కలుగుతుంది. ఏంటండి గురుగారు మరి ఎలాగా అవుతుంది అనేసి నాకు చాలామంది చెప్తుంటారు. నేను కూడా స్టడీ చేసి అదేంటి ఇప్పుడు ఇంత కాదు, ఇంచుమించుగా ఒక 18 నెలలు అంటే సంవత్సరంన్నర కాలం క్రితం నుంచి కూడా చూస్తున్నాను ధనుసు రాశి. ఎలాంటి పైకి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎంత జాగ్రత్తగా కష్టపడతారో. అలాగే ఈ మార్గశిర మాసంలో ఒకటే చెప్పగలను, ఎందుకంటే వ్యయాధిపతి 1000 మంది ఉన్నాడు, జన్మలో ఉన్నటువంటి వాడు కుజుడు ఉన్నాడు. కాబట్టి మీరు ఏదైనా సాధించాలంటే ఈ మార్గశిర మాసంలో ఈ డిసెంబర్ జనవరి నెలలో మీకు ఏ విధంగా మార్గం దొరుకుతుంది అని చెప్పగలను. 100కి 100% కూడా మీకు మీ ఆలోచన తగ్గట్టుగా, మీకు ఊహించిన తగ్గట్టుగా మీకు ఒక మంచి జరుగుతుంది అనేటువంటి పాజిటివ్ థింక్ నాకు కనబడుతుంది నాయన అని. అలాగే రైతాంగానికి చాలా దగ్గరికి వచ్చి దెబ్బతిన్నారు. రైతాంగం సామాన్యంగా దెబ్బతిన్నారా? ఊహించిన పరిణామాలు జరిగాయి. అయినా సరే రైతాంగాన్ని కూడా చెప్తాను, వరి పంట ధాన్యం పండే వాళ్ళు మాత్రం, పండించే వాళ్ళు మాత్రం ఈ నెల నుంచి బాగుంటుంది. మార్చి డిసెంబర్ నెల నుంచి మీకు ఏదైనా పంట వేసుకున్నట్టుగైతే మీకు లాభదాయకంగా ఉంటుంది. పత్తి పంట కూడా కలిసి వస్తుంది, భయం పడవలసిన పని లేదు. ఆ మధ్యన మిర్చి కొద్ది దెబ్బతిన్నారు, మిర్చి వేసి దెబ్బతిన్నారు. కొంతమంది రైతులు ఏదో యావరేజ్గా నష్టపోకుండా అలాగే దిగారు. వరి పండించే వాళ్ళు మొత్తం నష్టపోయారు. కాబట్టి వాళ్ళు కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా మీకు ఏదో రకమైనటువంటి సహకారంతో, మిత్ర సహకారంతో, బంధు సహకారంతో లేదా ప్రభుత్వ సహకారంతో మళ్ళీ పంట పండించుకోండి. ఎటువంటి డోకా ఉండదు, మీరు షైన్ అవుతారు, భయం పడవలసిన పని లేదు. ఇప్పుడున్నటువంటి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మీరు వెంకటేశ్వర స్వామికి ఆలయంలో దర్శనం చేసుకోండి. ఆలయ దర్శనం కానీ ఒక నిమ్మకాయ డప్పులో నూనె వేసి వెలిగించుకొని రావి చెట్టు దగ్గర వెలిగించుకున్న కొంత దోష నివారణ జరుగుతుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.